హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయావేంటి, వీళ్ళంతా ఎవరు అని అనుకోకండి. నేను ఎక్కడికి వెళ్ళాను, ఎవరితో వెళ్ళాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను నేను. ముందుగా ఒక రిక్వెస్ట్, మీకు కనుక మా వీడియోలు నచ్చితే లైక్ చేయొచ్చు కదండి, లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా ప్లీజ్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడు మేమైతే ఎక్కడికి వెళ్ళామో ఈ వీడియో చూస్తే మీకు తెలిస్తే వీడియో పూర్తిగా చూడకుండానే కామెంట్ చేయండి.
మేమైతే రాజమండ్రిలో ఉన్న శివాలయం గుడికి అయితే వెళ్ళాము. మేమైతే నేను, చెల్లి, అమ్మమ్మ, మా బాప్ప, వాళ్ళ అమ్మాయి, వాళ్ళ పిల్లలు మేమందరం అయితే కలిసి అయితే వెళ్ళాము. అమ్మ కూడా వద్దామనుకున్నారు, కాకపోతే అమ్మ కొంచెం హెల్త్ బాగోకపోవడం వల్ల అమ్మ అయితే రాలేదు. సో మేమందరం కలిసి అయితే రాజమండ్రిలో ఉన్న శివాలయం గుడికి, అలాగే ఇస్కాన్ టెంపుల్కి, అయ్యప్ప స్వామి గుడికి అనుకునే వచ్చాము. సో టైం లేట్ అవుతుంది, టైం సరిపోదు అనుకున్నాం, కానీ కొంచెం లేట్ అయినా దర్శనాలు చేసుకునే వెళ్ళాము. మాకైతే దర్శనం అనేది చాలా అంటే చాలా బాగా జరిగింది. అలాగే ఈ శివాలయం గుడిని అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ శివాలయం గుడిలో ఏంటంటే 4 గజ స్తంభాలు ఉంటాయండి, 4 ముఖద్వారాలు ఉంటాయి. ఎటు వైపు నుంచి ఎటు చూసినా కూడా శివుడు మనకి ఒకేలా కనిపిస్తాడు. 4 వైపులనా కూడా ఒకేలా కనిపిస్తారు. ఇప్పుడు మీకు చూపించేది 4 వైపులనా కూడా చూపిస్తున్నాను, మీరే చూడండి. ఈ గుడిలో అయితే 4 ముఖద్వారాలు అనేవి ఉంటాయి. మీకు ఈ గుడిని మొత్తం అయితే చూపిస్తాను.
చూడండి.
చూసారు కదండి, 4 ఫేసుల నుంచి ఎటు నుంచి ఎటు చూసినా శివుడు మనకైతే ఒకేలా దర్శనం అయితే ఇస్తాడు.
గుడిలో
శివుడినైతే డైరెక్ట్గా వీడియో తీద్దామని అనుకున్నాను, కానీ వీడియో తీయడానికి వాళ్ళైతే అంతగా యాక్సెప్ట్ చెయ్యట్లేదు. సో నేను అందుకే దూరం నుంచే అలా తీసాను వీడియో అయితే మీకు చూపిద్దామని. రాజమండ్రిలో ఉన్న ఈ శివాలయం కూడా అయితే చాలా అంటే చాలా పెద్దది. అలాగే శివుడు చూసారా ఎంత అందంగా అలంకరించారో శివుడిని అయితే.
ఇక్కడైతే
శివుడు ఒక్క దేవుడే కాదు, మీకు చూపిస్తాను. మొత్తం దేవుళ్ళందరూ కలగలిపి ఒక గుడిలో కనిపిస్తే మనకి ఎలా అయితే ఉంటుందో సేమ్ ఈ గుడిలో కూడా దేవుళ్ళందరినీ కలిపి మనం ఈ గుడిలో అయితే చూడొచ్చు.
దేవుడు
శివుని అలంకరణ చాలా అంటే చాలా బాగుంది. మనకి 4 వైపులా ఒకేలా ఉంటుంది, కానీ ఇలా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. 4 వైపులా శివుడు ఒకేలా కనిపిస్తాడు, కానీ గంగమ్మ తల్లి నెత్తి మీద ఉన్నదైతే ఈ వీడియోలో తెలుస్తుంది. మనమైతే శివుడిని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి ఇలాగే వెళ్తాము.
శివుని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అయితే ఈవిని దర్శనం చేసుకుంటాము.
నేనైతే ఆ శివయ్యను చూస్తూ ఆ 4 వైపుల నుంచి కూడా వీడియో అయితే తెగ తీసేసుకున్నాను శివయ్య.
సో.
శివుడు దర్శనం చేసుకుని నేనైతే వీడియోలు తీద్దామని అలా చుట్టూరు వీడియోస్ అయితే తీస్తున్నాను. ఈ లోపు అందరూ ఒకేసారి వెళ్ళారు. ఇదేంటి అని చూసేసరికి శివుడికి అభిషేకం చేశారనమాట.
అభిషేకం చేసిన తర్వాత మొత్తం గుడి చుట్టూరు అన్ని అమ్మవార్ల దగ్గరికి, అందరి దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి చూపించారు. కాగడాలు వెలిగించి అలా భజన చేసుకుంటూ గుడి చుట్టూరు అయితే తిరిగారు. చూపిస్తాను మీకు, చూసేయండి. తర్వాత శివుడికైతే హారతి ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత అయితే మీకు గుడి మొత్తం అనేది చూపిస్తాను. నాలుగు దిక్కులన కూడా 75 అడుగుల రాజగోపురాలు అయితే ఉన్నాయి. అలాగే నాలుగు వైపులా 45 అడుగుల మహామండపాలు అయితే ఉన్నాయి. నలువైపులా 4 గజ స్తంభాలు అయితే ఉన్నాయి. 4 మహానందులు, 109 అడుగుల గర్భాలయ గోపురం ఉంది. ఈ గుడి చుట్టూ అయితే 64 గుడులైతే ఉన్నాయి. 64 గుడులు అని ఎందుకన్నానంటే అక్కడ గుడి చుట్టూరు అయితే 64 దేవుళ్ళైతే ఉన్నారు. గుడి చుట్టూరు అయితే ఇలా దేవుళ్ళందరూ ఉంటారు. నేనైతే మళ్ళీ మీకు ఒక్కొక్క దేవుడిని కూడా ఏమేమి దేవుళ్ళు ఉన్నారు ఏంటి అనేది మీకు మళ్ళీ ఫోటోలు అనేది పెడతాను. మొత్తం అందరి దేవుళ్ళు కలిపి చూడాలి అంటే ఖచ్చితంగా ఈ గుడికొచ్చి మనం చూడొచ్చు. నిజంగా మొత్తం దేవుళ్ళందరూ కలిపి ఇక్కడే ఉన్నారు అన్నట్టు అయితే అనిపించింది. గుడిలో అయితే చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. గుడిలో అయితే ఎంతసేపు కూర్చున్నా సరే ఇంకా ఇంకా ఉండాలనే అనిపిస్తుంది. అంత పీస్ఫుల్గా అయితే ఉంది. గుడి అయితే చాలా పెద్దది. అక్కడ డెకరేషన్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. అలాగే గుడి కూడా చాలా అంటే చాలా అందంగా అలంకరించారు. చాలా బాగుంది గుడి అయితే. శివుడికి చూపించిన తర్వాత చుట్టూరు ఉన్న అన్ని దేవుళ్ళకి కూడా చూపించిన తర్వాత మళ్ళీ శివుడు గుడిలోకి అయితే వచ్చి హారతి ఇచ్చారు. మీరే చూడొచ్చు. చూసారు కదండి, గుడి చుట్టూరు అయితే ఇలా 64 దేవుళ్ళు అయితే ఉన్నారు. ప్రతి ఒక్క దేవుణ్ణి కూడా ఏమేమి దేవుళ్ళు ఉన్నారు, ఎవరున్నారు, ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి.
నేనైతే టైం సరిపోదని చెప్పాను కదండీ మాకు వెళ్ళడానికి. సో, లేట్ అయిపోతుంది అని చెప్పైతే నేను నార్మల్‌గా దూరం నుంచి వీడియో తీసేసాను ఫస్టు. మళ్ళీ సరే అమ్మమ్మ వాళ్ళని వెయిట్ చేయమంటే వాళ్ళు వెయిట్ చేశారు. ఈలోపు నేనైతే ఫోటోస్ అన్ని దేవతల్ని కూడా ఫోటోస్ అయితే తీసుకొని వచ్చేసాను. మాకైతే మేము వెళ్ళిన రోజు శివయ్యకి హారతి ఇచ్చిన దర్శనం అయితే మాకు దక్కింది. అలా శివుని దర్శనం చేసుకుని, హారతి అందుకుని మేమైతే ఇంకా వీడియో తీసుకొని వచ్చాము. శివుణ్ణి అయితే చూస్తుంటే అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. నిజంగా గుడిలో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అలా మేమైతే కొన్ని ఫొటోస్ తీసుకుని వచ్చాము. ఈవిడైతే మీకు నా వీడియోస్లో కొంచెం కామన్గా కనబడతారు ఉండే కొద్దీ కూడా. వీడియోస్కి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనం కూడా వీడియోస్ పెడదాము. ఎంత వీడియోస్ చేసినా, ఏం పెట్టినా, ఎలా చేసినా మీ సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ ఉంటేనే కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. బిఫోర్ ఒక యూట్యూబ్ అకౌంట్ ఉండేది. దేవి వైఫ్ ఆఫ్ శివ అని కొడితే వస్తుంది. అదేంటంటే ఆ ఫోను హాస్పిటల్లో ఉన్నప్పుడు దొబ్బేశారు. నేను మెయిల్ పాస్వర్డ్ గుర్తుపెట్టుకోలేదు. సో అందుకని ఆ ఫోను పోయింది, మెయిల్ పోయింది. ఈ ఫోన్ అయితే మొన్న దశమి కొత్తగా తీసుకున్నాను. సో మళ్ళీ అనేది స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా మళ్ళీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియోస్ అన్నీ మళ్ళీ స్టార్ట్ చేశాను. గుడిలో ఉన్న దేవుళ్ళందరినీ కూడా చూపిస్తున్నాను, చూసేయండి మీరే.
సో చూసారు కదండి, మేము వెళ్ళిన గుడిని దర్శించుకున్న దేవుళ్ళని మీకు కూడా చూపించాలని అనుకున్నాను. సో అందుకే ఈ నా చిన్న వీడియో. అలా అందరు దేవుళ్ళని దర్శించుకుని మేమైతే నెక్స్ట్ ఇస్కాన్ టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఇస్కాన్ టెంపుల్ అలాగే అయ్యప్ప స్వామి గుడి కూడా నెక్స్ట్ వీడియోలో వస్తాయి మీకు. నేను వెళ్ళిన గుడిని అలాగే నేను దర్శించుకున్న దేవుళ్ళని వీడియో రూపంలో మీకు కూడా చూపిస్తాను. మీరు కూడా దర్శనం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు నా వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.